ఓకే సార్. కొంచెం వెనక్కి రానా?
నాలుగవ క్లస్టరు కల్లగుంట మధుబాబు నాయుడు గారు, నాలుగవ క్లస్టర్.
సార్ సార్ ఇటు కావాలి సార్ సార్ ఓకే సార్.
ఎనగంటి అనిల్ బాబు గారు,
బాబురా
దుర్గా మురళీ పవన్ గారు unit incharge,
నేనా చూడన్నా పవన్ అన్న
unit incharge Katavarthi Srinivasulu గారు,
sir
booth incharge Sheikh Qamar, booth incharge Madduru Venkatakrishna, Madduru Venkatakrishna గారు, బూత్ బూత్ ఇన్ఛార్జ్ కలికి గిరీష్ గారు, Kaliki Girish,
sir sir
booth incharge Malyadri Nelapati, Nelapati Malyadri గారు, పెసల లక్ష్మణ పవన్ కుమార్ గారు, డెబ్బై తొమ్మిది బూత్ ఇన్ఛార్జ్ మనుబోలు శ్రీనివాసులు గారు, ఎనభై నాలుగో బూత్. రావినూతల వెంకటేశ్వర్లు గారు, నూట ముప్పై రెండు బూత్ ఇన్ఛార్జి. కిషోర్ గారు యాభై ఐదో బూత్ చిత్రణ, నూట ముప్పై ఒకటో బూత్ ఇన్ఛార్జి. మద్దూరుపాడు అడవిరాజుపాలెం పదిహేనవ బూత్.
sir
Asif Ahmed,
sir
Asif Ahmed తొంభై ఏడో బూత్ ఇన్ఛార్జి. రామ్మోహన్ రావు గారు రండి, రెండనా అరవై మంది మధుబాబు రండి.
సార్ ఒకసారి సార్
మోర్ల శివకుమార్ గారు నూట ఇరవై తొమ్మిదవ బూత్.
ఒక్క నిమిషం.
దగ్గర దగ్గర రండి అన్న, ఒకసారి అందరు చూడండి. ఒకసారి చూడండి అందరూ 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 ఒకసారి.
గనిగల రవి, కారంగారి చిట్టిబాబు గారు, జంపాని సతీష్ కుమార్ గారు, జంపాని సతీష్ కుమార్ గారు నూట ఇరవై మూడో బూత్. పంపు తాతయ్య గారు బూత్ నెంబర్ ఆరు, ఆర్సీపాలెం. కావలి రూరల్ మండలం నుంచి మనకి అభినందన పత్రాలు తొమ్మిది వచ్చున్నాయి. తొమ్మిది మనం రిసీవ్ చేసుకున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ రాబోయేటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భవిష్యత్తు నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశా జ్యోతి, యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ తన యొక్క రాజకీయ పరిపక్వత, రాజకీయ దురంధరత, ఈ రాష్ట్రాన్ని ఒకవైపు ఇండస్ట్రియల్ పరంగా అభివృద్ధి చేస్తూ భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులకి నాణ్యమైన విద్యను అభ్యసించే విధంగా వ్యవస్థని మార్పులు తెస్తూ తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి పార్టీగా, రాక్షస పాలన అంతమొందించినటువంటి నిన్నటి ఎన్నికలకు ధీటుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో మళ్ళా తెలుగుదేశం గెలిచే విధంగా అడుగులు వేస్తూ అందరినీ నడిపిస్తూ మనందరికీ మార్గదర్శిగా ఉంటూ ఈ రోజున మన నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు దేశ చరిత్రలో ఏ పొలిటికల్ పార్టీకి లేనటువంటి నెట్వర్క్, కోటి సభ్యత్వాలు తీసుకున్నటువంటి వైనం, తెలుగుదేశం కార్యకర్తలు ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటే వాళ్ళకి ఆర్థిక సహాయం, కుటుంబాన్ని కోల్పోతే పిల్లలకి విద్య, అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరిగితే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ఒకవైపున కార్యకర్తలు అందరినీ కూడా కాపాడుకుంటూ పార్టీ అనేది తల్లి లాంటిది, ఆ మహావృక్షాన్ని పెంచుకుంటూ పోవాలి.
పెంచుకుంటూ పోతున్నప్పుడే ఆ చెట్టు నీడన కార్యకర్తలందరూ సేద తీరడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడో ఒక ఆవేశమైన నిర్ణయాలు తీసుకుంటే దానివల్ల మనం ఐదు సంవత్సరాలు మళ్ళా పరితపించాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఆవేశాలకు తావు ఇవ్వకుండా ఆలోచనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఒక పరిణితి చెందినటువంటి ఒక గొప్ప నాయకుడిగా అటువైపున తాతని ఇటువైపున తండ్రిని తలపిస్తూ ఈరోజు నూతన శకానికి నాంది పలుకుతున్న పలుకుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో మన తెలుగుదేశం పార్టీలో కార్యవర్గ సభ్యులతో పాటు ఉన్నటువంటి పార్టీయే కాదు, ఇంకొక కొత్త దానికి నాంది పలకాలనేటువంటి ఉద్దేశంతో క్యూబ్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి బూత్ లెవెల్ దగ్గర నుంచి, గ్రాస్ రూట్లో ఉండే బూత్ లెవెల్ దగ్గర నుంచి బూత్ లెవెల్కి అధ్యక్షుడితో పాటు కార్యనిర్వాహక సభ్యులందరూ ఉంటారు. కానీ ఒక డెడికేటెడ్గా ఓటర్ లిస్టు అధ్యయనం కానించి, ఓటర్ల యొక్క మనోగతాలు కానించి, ఓటర్ల యొక్క మార్పులు కానించి అన్నీ తెలుసుకునేదానికి బిఎల్ఏతో స్టార్ట్ అయినటువంటి ఈ క్యూబ్ సిస్టమ్ కొద్దిమంది బిఎల్ఏల మీద ఒక యూనిట్ ఇన్ఛార్జీలు గాను, యూనిట్ ఇన్ఛార్జీలు అందరి మీద క్లస్టర్స్ గాను మూడు స్టేజీల్లో ఈ రోజున క్యూబ్ని డిజైన్ చేసి నిన్నటి జరిగిన ఎన్నికల్లో దాన్ని ప్రవేశపెడితే దాని ఫలితాలు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అంటే అది లోకేష్ గారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆలోచనకి అద్దం పడుతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా జూనియర్ నాయకుల్ని ఎక్కిరానికుండా ఉన్నటువంటి తరుణం, రెండు వర్గాలుగా విడిపోతున్నటువంటి పరిస్థితి. నాయకులు పనిచేస్తుంటే ఎవరైనా కింద కార్యకర్తల లెవెల్లో పనిచేస్తుంటే మేము ఇంతకంటే ఎక్కువ చేసి అలసిపోయి కొంచెం ఆగకుండా అయినటువంటి పరిస్థితులు వస్తుంటే ఈ కార్యనిర్వాహక సభ్యులకు సంబంధం లేకుండా క్యూబులు తీసుకొచ్చి ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ పార్టీలో సముచితమైన గౌరవము, గుర్తింపు ఉంటుందని దానికి నాంది పలుకుతూ ఈ రోజున తెలుగుదేశం బాడీకి సంబంధించిన వ్యక్తులు కాకుండా క్యూబ్లో ఉన్నటువంటి వ్యక్తుల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి నిరంతరం వీళ్ళందరూ కూడా వార్డుల్లో ఆ బూత్లో ఉన్నటువంటి ఓటర్ లిస్టు పరిశీలించడం కాడించి నిన్నటి రోజున జరిగినటువంటి సుపరి పరిపాలనలో తొలి అడుగునటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపట్టితే, మన తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలం పూర్తయిన తర్వాత ఎలా ఉందో, ఈ సుపరి పరిపాలన మీద ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందో ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో కలిసి కొద్ది మూడు నిమిషాల పాటు వాళ్ళతో సంప్రదించి ఆ సమస్యలన్నీ కూడా my TDP యాప్లో పొందుపరిచి మీరు చెయ్యండి అని చెప్పినప్పుడు ఈ క్యూబ్ సభ్యులు ఉన్నటువంటి అందరూ కూడా క్లస్టర్ వారీగా క్లస్టర్స్ కానీ, కో క్లస్టర్స్ కానీ, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు లేదా కో యూనిట్ ఇన్ఛార్జీలు, బిఎల్ఏలు, కో బిఎల్ఏలు అందరూ కూడా కలిసి నిన్నటి రోజున మన కావలి నియోజకవర్గంలో మూడు వందల పద్నాలుగు బూతులు ఉన్నటువంటి మన కావలి నియోజకవర్గంలో యాభై ఐదు యూనిట్లుగా విభజించుకొని పన్నెండు క్లస్టర్స్గా మనం దీన్ని మార్చుకొని కావలి టౌన్ వరకు ఐదు క్లస్టర్స్, రూరల్ మండలం రెండు క్లస్టర్లు, బోగోలు మండలం రెండు క్లస్టర్లు, దగదర్తి మండలం ఒక క్లస్టరు, అల్లూరు మండలం రెండు క్లస్టర్లుగా మొత్తం పన్నెండు క్లస్టర్స్గా దీన్ని మార్పు చెంది నిన్నటి రోజున జరిగినటువంటి కార్యక్రమంలో ఎవరైతే ఉత్సాహంగా పాల్గొన్నారో, ఎవరైతే ఎక్కువ ఇల్లు తిరిగారో, తిరగటం కాదు ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మమేకమై వాళ్ళతో కలిసి my TDP యాప్లో మన ఫోటో కూడా పోయినటువంటి unit incharge, cluster incharge, B L A కలిసి అక్కడ ఫోటో దిగినటువంటి వైనాన్ని బట్టి తను పరిధిలో ఉన్నటువంటి క్లస్టర్స్ లో ఉన్నటువంటి ఎంతమంది అయితే హౌస్ హోల్డ్స్ ఉన్నాయో, నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ ఎక్కువ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆ క్లస్టర్ని అక్కడ ఎన్ని నెంబర్ ఆఫ్ ఫోటోలు ఉన్నాయో అన్ని నెంబర్ ఆఫ్ గృహాల వారీగా కౌంట్ చేసినప్పుడు మన కావలిలో ఉన్నటువంటి పన్నెండు క్లస్టర్స్ లో ఐదు క్లస్టర్స్లో ఈరోజు మొదటి స్థానంలో ఉన్నారని, వారికి ఒక ప్రశంసా పత్రాన్ని అందించండి అని, అది ముఖ్యమంత్రి చేతుల మీదుగా తయారు చేసిన పత్రంగా లోకేష్ గారి సంతకంతో మనల్ని గుర్తిస్తూ అప్రిషియేట్ చేస్తూ మన యొక్క సేవలను తెలుగుదేశం పార్టీ పోర్టల్లో పెట్టే విధంగా కావలి ప్రజానీకానికి తెలిసే విధంగా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా వాళ్ళని అభినందించే విధంగా ఒక ఫంక్షన్ క్రియేట్ చేయాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని అప్పటికి ఇప్పటికిప్పుడు అనుకున్నప్పటికి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మన కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కుటుంబంలో ఒక వ్యక్తికి అప్రిషియేషన్ వస్తే మనందరం కూడా అప్రిషియేషన్ గా భావిస్తూ ఆ వ్యక్తిని ప్రోత్సహించడానికి, ఆ వ్యక్తిని మీరు బ్లెస్ చేయడానికి వచ్చినటువంటి నాయకులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మూడు వందల పద్నాలుగు బిఎల్ఏలు అంటే ఒక బిఎల్ఏతో పాటు కో బిఎల్ఏ అంటే మూడు వందల పద్నాలుగు ఇంటూ ఇద్దరు లెక్కన ఆరు వందల ఇరవై ఎనిమిది మంది ఈ బిఎల్ఏలుగా ఉన్నారు. యూనిట్ ఇన్ఛార్జీలుగా యాభై ఐదు మందితో పాటు ఇంకొక యాభై ఐదు మంది కో బిఎల్ఏలుగా యూనిట్ ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అదేవిధంగా క్లస్టర్స్ పన్నెండు క్లస్టర్స్ కలిసి ఇరవై నాలుగు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఉంటే, వాటిలో ఈ రోజున మన మన పార్టీ నూట ముప్పై నాలుగు మందిని అభినందిస్తూ, వీరందరూ కూడా బాగా చేశారని వారికి ఒక లామినేషన్ షీటు రూపంలో వాళ్ళే ఫ్రేమ్ చేసి, మళ్ళీ దాన్ని మీరు ఎక్కడ పెట్టుకుంటారు అనుకోకుండా ఒక లామినేషన్ పత్రం. ఇది మనకి బహుశా మన డిగ్రీ పాస్ అయినప్పుడు మన కాన్వకేషన్ లో మన డిగ్రీ సర్టిఫికేట్లు కూడా ఈ విధంగా ఎవరు మన ఫీజు కట్టిన చదివిన చదువుకి ఇంతటి గుర్తింపు ఇవ్వలేదు. అది తెలుగుదేశం పార్టీ యొక్క కర్తవ్యం, తెలుగుదేశం యొక్క గుర్తింపు. ఒక కార్యకర్త కష్టపడ్డ దానికి లామినేట్ చేసి మీ ఇంట్లో అందరూ ఇంటి బంధువులు వచ్చినా మిత్రులు వచ్చినా అందరూ చూసే విధంగా హాల్లో దీన్ని తగిలించే విధంగా దీన్ని చూసి వచ్చినటువంటి వాళ్ళు ఇన్స్పైర్ గా భావించి భవిష్యత్తులో మేము కూడా ఇటువంటి పథకాన్ని నారా లోకేష్ బాబు గారి సంతకంతో తీసుకోవాలని ఒక ఆలోచన వచ్చే విధంగా ఈ రోజు ఈ లామినేషన్ చేసి పంపించారంటే మన తెలుగుదేశం పార్టీ ఎంత డెడికేటెడ్ గా ఒక కార్యకర్త కోసం కూడా ఎంత కష్టపడుతుందో, ఎంత ఆలోచిస్తుందో దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని. ఇంత పెద్ద కుటుంబంలో, ఇంత పెద్ద పార్టీలో ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న జరుగుతున్నా వాటిని కాదు మనం ఆలోచించాల్సింది. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మన ముఖ్యమంత్రి వయసులో మన తల్లిదండ్రుల ఇళ్లలో ఒకసారి చూడండి, డెబ్బై ఐదేళ్ళు వయసు ఉన్నటువంటి మన తల్లిదండ్రులు ఇంట్లో ఎలా ఉన్నారు. కానీ ఇరవై ఐదేళ్ల వయసులో మన కోసం, మన పార్టీ భవిష్యత్తు కోసం, మనందరి జీవితాలు వెలుగులు నింపడం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, భావి భారత పౌరులందరినీ తీర్చిదిద్దడం కోసం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ రోజు ఈ రాష్ట్రం కోసం అకుంఠిత దీక్షతో తాను కష్టపడుతూ తానొక్కడు చాలనని తన తనయుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారిని చిన్న వయసు నలభై మూడు సంవత్సరాల వయసులో ఆనందంగా ఎంజాయ్ చేయాల్సినటువంటి వయసులో ఈ రాష్ట్రానికి అంకితం చేసి తనతో పాటు తన తనయుడిని కూడా నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రెండు కళ్ళల్లో చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబాన్ని మనందరూ కూడా మర్చిపోకుండా తెలుగుదేశం పేరల మనందరూ కూడా కృతజ్ఞత బద్దులుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు నూట ముప్పై నాలుగు మందికి ఇది ఈ అప్రిషియేషన్ వచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. పన్నెండు మంది క్లస్టర్స్కి, యాభై ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలకి, అదేవిధంగా మూడు వందల పద్నాలుగు మంది బిఎల్ఏలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో చిన్న తెలివిగల వాళ్ళు రాజ్ కుమార్ చౌదరి, మధుబాబు నాయుడు అందరూ బిఎల్ఏలు ఫోటోలు తీయనన్నారు, వీళ్ళు ఫోటోలు దిగారు, వాళ్ళేమో కెమెరామెన్లుగా మిగిలిపోయారు. కాబట్టి ఈ వల్ల మీకు అందరికీ రాలేదు. రాబోయే కాలంలో మీరు కూడా ఫోటోలు దిగి మీ ఫోటోలు ఎం ఎం ఐటీడీపీలో పెట్టుకునే విధంగా చేయండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.